అస్సలాము నమస్తే. ఇవాళ మేమైతే నిమ్మ తోటకి వచ్చేసామండి. చూసేద్దామా అండి, వెళ్దాం. కుందేళ్ళు ఏం అరుస్తున్నాయో చూడండి. కుందేళ్ళు సౌండ్లు అయితే వస్తున్నాయి ఇక్కడ. పక్షులు, కుందేళ్ళు, పావురాలు. అట్లా వెనక్కి తీయమా ఇంకా పోదామా. ఇవాళ మా పిల్లలు fish కావాలని చెప్పి అడిగారండి. మా వారైతే ఫ్రై కోసం అనేసి పాంప్లెట్ fish అయితే తీసుకొని వచ్చారు. ఆ ఫిష్ని క్లీన్ చేస్తున్నారన్నమాట ఇక్కడే. ఇలా తోటలో వండుకొని తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లలు, మా వారు అందరికీ ఇష్టం అన్నమాట ఇలా బయట వచ్చి తినడం అంటే. అందువల్లే మామూలుగా ఇంటి దగ్గర అయితే చేయమన్నా చెయ్యరు, కానీ ఇక్కడైతే మాత్రం తలా ఒక చెయ్యి వేస్తున్నారండి. అలాగే ఉంటుంది మరి బయట వస్తే. ఇంట్లో అయితే మాత్రం ఆ సెల్ ఫోన్లకి, ఆ టీవీకి అతుక్కుపోతారు. నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే ఇలా బయట వచ్చినప్పుడు అందరూ వర్క్ చేస్తారు కదా, నాకు కొద్దిగా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఈ fish క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా స్మెల్ వస్తుందండి. నాకైతే అంత స్మెల్ ఇష్టం ఉండదు, కానీ పిల్లలు మా వారు తింటారు కాబట్టి ఇష్టంగా చేస్తానన్నమాట. ఇందులో బాగా ఒక నిమ్మకాయలు ఒక రెండు పిండేసి ఉప్పు కలిపేసి బాగా రుద్దేస్తే తెల్లగా క్లీన్ అయిపోతాయండి ఫిషెస్. ఎంత బాగా మనం క్లీన్ చేస్తే అంత బాగా ఉంటాయి అన్నమాట. లేకపోతే ఇంకా స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది.
ఐ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ ఫిషెస్ తినడం వల్ల చాలా మంచిదండి. ముఖ్యంగా సైట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, నెక్స్ట్ వచ్చి కంటి పొరలు వస్తాయి కదండి, శుక్లాలు, అలాంటి ఉన్న సమస్యలు ఉన్న వాళ్ళు క్యాడ్ లివర్ ఆయిల్ టాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ fish తినడం వల్ల వాళ్ళకి ఆ సమస్య అనేది మెల్లమెల్లగా తగ్గిపోతుందన్నమాట. నేనైతే నాన్ వెజ్ అయితే తిననండి. క్యారెట్, బీట్రూట్ అలాంటి ఆకుకూరలు అయితే తీసుకుంటాను. ఇక మనకు fish అయితే బాగా క్లీన్ చేసి ఇచ్చేసారు. మనం మసాలా కలిపేద్దామండి ఫ్రైకి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు చెంచాలు, పసుపు ఒక హాఫ్ చెంచా, తర్వాత ధనియాల పొడి ఒక రెండు చెంచాలు, కారపొడి ఒక రెండు చెంచాలు. కొంచెం కారం ఎక్కువ తీసుకున్న వాళ్ళైతే స్పైసీగా బాగుంటుందండి, ఒక హాఫ్ చెంచా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. సాల్ట్ ఒక రెండు చెంచాలు వేస్తున్నాను. ఇంకా పెప్పర్ పౌడర్ ఒక హాఫ్ చెంచా, ఇందులో క్లిప్పింగ్ మిస్ అయింది, పెప్పర్ పౌడర్ వేసుకొని. నెక్స్ట్ వచ్చి garam masala, fish fry masala packet అండి, ఒక రెండు చెంచాలు వేసేసాను. ఇందులో ఎగ్స్ వేయడం వల్ల మనకి మంచి బైండింగ్ అనేది వస్తుందండి, మసాలా అంతా బాగా ముక్కలకి పడుతుంది. అందువల్ల ఒక టూ ఎగ్స్ అయితే నేను వేస్తున్నాను. అంటే వన్ అండ్ హాఫ్ కిలో అండి fish ఇది. Half kilo one kilo below అయితే ఒక ఎగ్ సరిపోతుంది. Nearly one and half kilo two kilos వరకు ఉంది కాబట్టి నేను టూ ఎగ్స్ అయితే వేస్తున్నాను. వేసేసి మొత్తం బాగా కలిపి పెట్టేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఫ్రై చేస్తాం కాబట్టి మనకి మసాలా ముక్కలకి లోపల వెళ్తేనే బాగుంటుంది. చివర్లో ఒక నిమ్మ చెక్క ఇలా పిండేసామంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది ముక్కలకి.
చూసారా, బయట వచ్చామంటే మాత్రం ఒక రెండే రెండు పాత్రలతో మనమైతే వంట అంతా చేసేస్తున్నాము. అదే ఇంట్లో ఉన్నామనుకోండి, ఎన్ని పాత్రలు వేయాల్సి వస్తుందో. ఆ సింక్ మొత్తం వేసి ఆ పాత్రలు కడిగేటప్పటికి చాలా అయిపోతుంది. కానీ ఇక్కడ మాత్రం అడ్జస్ట్ అయ్యేసి ఒక రెండే రెండు పాత్రలతో చేసేస్తున్నాం అన్నమాట. ఇంకా మనకి మసాలా పట్టింపు అయిపోయిందండి ముక్కలకి. కాసేపు అలా ఉంచేసామంటే బాగా మసాలా పడుతుందన్నమాట. ఇంట్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని, ఇక్కడ ఫెసిలిటీ లేదు కాబట్టి కాసేపు అలా ఉంచేస్తే మనకి మసాలా బాగా ముక్కలకి పడితేనే ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇలా ఒక ప్లేట్ మూసేసి పెట్టేస్తే బాగా గట్టి పడుతుంది అనమాట మసాలా అంతా. తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రై చేయడానికి ముక్కలు బాగా వేసుకోవచ్చు అనమాట వన్ బై వన్. ముక్కలకి మసాలా పట్టే వరకు మనం అలాగే ఉంచేసి మూత పెట్టేసి ఇక తోపులోకి అలా వెళ్ళేసి వద్దామండి. తర్వాత వచ్చి మనం ఫ్రై చేసుకుందాం.
మేము పోతున్నాం, చెట్లు తోతున్నాం.
తులసి ఉందా?
ఉన్నది అక్కడ పోయి ఆవులైన వచ్చినాడు, ఆయనతో పోయి అరువులు చేస్తాను తెలిసి.
పాదులు తీస్తున్నారా? ఎంతమంది వచ్చారు పాదులు తీసేది? ఎంతమంది వచ్చారక్క? ఈ చెట్లు కట్ చేసేస్తే మళ్ళీ పైకి పెరుగుతాయేమో కదా.
పెరుగుతాయి.
అక్క వాళ్ళది ఏ ఊరు?
చింతపల్లి.
సుండుపల్లె. సుండుపల్లి నుంచి వచ్చినారా?
మా ఎక్కువలే.
మీ అక్కోలేనా? అంతా మీరే సైన్యమా? ఎర్ర సైన్యమా మీరు?
మేమే కైట్ మళ్ళీకా
కనబడతాయి కదా. పాటలు ఎవరు బాగా పాడతారు మీలల్లో? పాటలు పాడరా? పొలంలో పని చేసేటప్పుడు పాటలు పాడాలి కదా.
వాడరాలు కూతురు.
ఓనర్ వాళ్ళ కూతుర్ని. హలో హాయ్ అండి, మనమైతే తోట దగ్గరికి వచ్చేసాం. మరి ఇక్కడ వచ్చి ఒక ఆరు వందల చెట్లు అయితే ఉంటాయి. ఇవాళ పనులు కూడా వచ్చారనమాట, పాటలు తీస్తున్నారు చెట్ల కింద. మరి చూసేద్దామా? రండి వెళ్దాం. రూమ్ దగ్గరికి వెళ్దామండి. నో ప్రాబ్లం, నేను కనిపిస్తే చాలు. అదే కనిపించినట్టే. ఆవు లక్ష్మి, ఓయ్, ఆవులకి పేర్లు ఏం పెట్టినారు?
ఏం పేర్లు పెట్టలమ్మా.
మేము పెట్టేస్తాంలే అయితే. చూడు నచ్చినాయా లేదా?
చూడకనే.
పట్టుకోబా, వంట చేసేస్తుంది బాగుంది. అదే పట్టుకో, ఇట్లే వేసేద్దామని. రేయ్, పొయ్యి వెలిగించేసి మనం ఫిష్ ఫ్రై అయితే చేసేద్దామండి. ఫిష్ బాగా మసాలా పట్టేసింది. ఇంకా ఒక్కొక్కటి వేసేసి కడాయిలో ఫ్రై చేసుకోవడమే. మామూలుగా అయితే తవాలో చేస్తామన్నమాట ఇంట్లో ఉంటే. ఇంకా ఇక్కడ ఫెసిలిటీ లేదు కాబట్టి కడాయిలోనే చేసేస్తున్నాను నేను.